సాధికారత యాత్రలో వైఫల్యాలు చెప్పండి. నర్సీపట్నం నియోజకవర్గంలో వైసీపీ నాయకులు చేస్తున్న బస్సు సాధికారత యాత్రను వైఫల్యాలు యాత్రగా చెప్పుకోవాలని Janasena party town convener Addepalli Ganesh శనివారం విమర్శించారు. గతంలో శంకుస్థాపన చేసిన పనులు అనేకం ఆగిపోయాయని, అందుకని బస్సు యాత్ర చేస్తున్నారా అని ప్రశ్నించారు. తాండవ రోడ్డు, తాండవ ప్రాజెక్ట్ గేటు అలానే ఉన్నాయని విమర్శించారు. జనసేన నాయకులు మురళి, రాజా పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గంలో సామాజిక సాధికార బస్సు యాత్ర అనే పేరుతో ఈ అధికార పార్టీ ఒక కార్యక్రమాన్ని మొదలుపెట్టింది. ఈ బస్సు యాత్ర దేనికని చెప్పి మేము నర్సీపట్నం జనసేన నుంచి ప్రశ్నిస్తాం. ఏం సాధికారత మీరు సాధించారని చెప్పి ఈ బస్సు యాత్ర అని చెప్పి మేము అడుగుతున్నాం. మీరు సమాజంలో ఏ వరకు అభివృద్ధి కూడా మీరు తోడ్పడలేదు, మరి ఎందుకు మీరు ఈ బస్సు యాత్ర చేస్తున్నారు? మీరు నర్సీపట్నం వరకు తీసుకుంటే మన స్థానిక ఎమ్మెల్యే గారు అన్ని రంగాల్లో కూడా విఫలమై ఈ రోజు ఈ బస్సు యాత్ర దేనికి మీరు సీట్ తెచ్చుకోవడానికి హడావుడి చేస్తున్నారని చెప్పి మేము జనసేన నుంచి మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. ఏ ఎందుకు సాధికారిక యాత్ర? నూట అరవై ఐదు కోట్లతో ఇంటింటికి త్రాగునీటి సమస్య అని చెప్పి ఒక ప్రాజెక్ట్ తీసుకొచ్చారు, ప్రజల దాహాన్ని తీరుస్తామని. ఆ ప్రాజెక్ట్ ఆగిపోయినందుకు ఈ బస్సు యాత్ర చేస్తున్నారు మీరని ఈ సందర్భంగా చేస్తున్నాం. ఆ ప్రాజెక్ట్లో భాగంగా తవ్విన సీసీ రోడ్లు ఎప్పుడు పూడ్చుతారని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. అది పూడ్చి మీరు బస్సు యాత్ర చేయాలని చెప్పి ఈ సందర్భంగా చేస్తున్నాం, స- తెలియజేస్తున్నాం. అదేవిధంగా టిడ్కో హౌసెస్, టిడ్కో హౌసెస్ ఏడు సంవత్సరాల క్రితం ప్రజలను మభ్యపెట్టి కట్టించుకున్న డబ్బులు తిరిగి ఇవ్వనందుక ఈ రోజు మీరు ఈ బస్సు యాత్ర చేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రజలకు ఆ డబ్బులు ఇచ్చి మీరు బస్సు యాత్ర చేయాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఆరులో అడవి అటవీ ప్రాంతంలో రోడ్డు నెలలో వేసేస్తామని చెప్పి హడావుడి చేశారు. ఎన్ని రోజులైంది? ఐదు సంవత్సరాలు అయింది మీరు వచ్చి, ఇప్పటికీ కూడా వేయలేని పరిస్థితి. అదేవిధంగా Tandava road, Tandava gate, water leakage కూడా చేయలేని మన ముఖ్యమంత్రి ఏం సాధించారని చెప్పి ఈ సాధికారిక బస్సు యాత్ర నర్సీపట్నంలో చేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా సీఎం గారు నర్సీపట్నం రోడ్డు విస్తరణకు కే- నిధులు కేటాయించి దాదాపు సంవత్సర కాలం అవుతుంది. డిసెంబర్ ఐ థింక్ ముప్పై, డిసెంబర్ ముప్పై ముప్పై ఒకటిని సీఎం గారి ప్రోగ్రాం నర్సీపట్నంలో జరిగింది. సుమారు పదహారు కోట్ల అరవై లక్షల రూపాయలు రోడ్డు విస్తరణ నిధులు కేటాయించడం జరిగింది. ఆ పని ఇప్పటి వరకు కనీసం వెంకటేశ్వర గుడి పనులు ప్రారంభించలేనందుకు సిగ్గుతో మీరు సిగ్గుపడాలి తప్ప మీరు ఎందుకు బస్సు యాత్ర చేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఏ రంగం కూడా అభివృద్ధి చెందలేని మీరు సాధికారిక బస్సు యాత్ర పేరుతో నర్సీపట్నం అభివృద్ధి సెంటర్లో నిన్నటి మొన్నటి వరకు ఉన్న డివైడర్ని కంగారు కంగారుగా తీసేసి మీ బస్సు యాత్ర ప్రోగ్రాం కోసం ట్రాఫిక్ ని అస్తవ్యస్తంగా చేసి నర్సీపట్నం ప్రజలను ఇబ్బంది పెడుతున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీరు చేసే ఈ చేతకాని చర్యల వల్ల అమాయక ప్రజలు, స్కూల్ విద్యార్థులు కూడా ఈ రోజు అనేక ఇబ్బందులు పడ్డారని చెప్పి తెలియజేస్తున్నాం. మీరు బుద్ధి తెచ్చుకొని ప్రజలకి ఇబ్బంది కలగకుండా చేయాలని చెప్పి మేము జనసేన పార్టీని తెలియజేస్తున్నాం. మీరు ఎన్ని డ్రామాలు చేసినా మీకు సీట్ కూడా ఎవరంటున్నారు ఎమ్మెల్యే గారు, మీకు అయిపోయింది మీ పని. ఎప్పుడు ఎలక్షన్ పెడితే అప్పుడు ప్రజలకు మీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరొకసారి ఈ చి- చేతకాని చేష్టలు, చేతకాని పనులు కంగారు కంగారుగా చేసి నర్సీపట్నం ట్రాఫిక్ మొత్తం అస్తవ్యస్తంగా చేశారు. ఇలాంటి పనులు ఆపాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. జై జనసేన, జై జనసేన, జై జనసేన.
జై జనసేన, జై జనసేన. ఓకే కట్టిదా?